నేటి కాలంలో పానీపూరి దుకాణం నుంచి పెద్ద పెద్ద హోటళ్లు నడపడం అంత ఈజీ కాదు. అందుకే చాలా మంది వ్యాపారవేత్తలు ఏదో ఒక కొత్త ఆఫర్ను పెడుతూ కస్టమర్స్ ని ఆకట్టుకుంటూ ఉంటారు. అలాగే వింత వింత పేర్లను పెడుతూ వినియోగదారులను రప్పించుకుంటారు. కస్టమర్ల టేస్ట్ ని కాస్ట్ చేసుకుంటూ లాభాల బాట పయనిస్తూ ఉంటారు. ఇలాంటి దారిలోనే నడిచాడు ఓ వ్యాపారి. కస్టమర్లను ఆకట్టుకునేందుకు తన షాప్ కి ఓ వింత పేరు పెట్టాడు. అయితే ఆ షాప్కి వచ్చే కస్టమర్లు అక్కడ టేస్ట్ చూడడం మానేసి షాప్ పేరు చూసి తెగ నవ్వుకుంటున్నారు. ప్రస్తుతం ఆ పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. అదేంటి షాప్ పేరు చూసి ఎందుకు నవ్వుకుంటున్నారు అనుకుంటున్నారా? అయితే అదేంటో మీరే చూడండి.
గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి అనే సామెత మీరు వినే ఉంటారు కదా. సోషల్ మీడియా పుణ్యమా అని కోటీశ్వర్లు పేదవాళ్ళవుతున్నారు, పేదవాళ్లు కోటీశ్వర్లు అవుతున్నారు. సోషల్ మీడియాకున్న క్రేజ్ అలాంటిది. అది ఎంతటి వాళ్ళనైనా క్షణాల్లో మార్చేస్తుంది. అయితే తాజాగా సోషల్ మీడియా పుణ్యమా అని ఓ వ్యాపారి ఇప్పుడు తెగ వైరల్ అయిపోయాడు. అసలు విషయం ఏంటంటే, బెంగళూరుకు చెందిన ఓ వ్యక్తి చాట్ దుకాణాన్ని నడిపిస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఆ షాప్కి ఓ వింత పేరు పెట్టాడు. ఈ పేరు ఆ నోట ఈ నోట చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా తెగ వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ షాప్ పేరేంటంటే మాజీ గర్ల్ ఫ్రెండ్ బంగారుపేట చాట్. వావ్, ఈ పేరు వింటుంటేనే వింతగా ఉంది కదా. ఆ షాప్కి ఆ పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చిందో తెలియదు, కానీ కస్టమర్స్ మాత్రం పేరును చూసి తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ షాప్కి వచ్చిన వినియోగదారులు పేరును అలా క్లిక్ మనిపించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఆ వ్యక్తి దుకాణం 3 పువ్వులు 6 కాయలు అన్న విధంగా నడుస్తోంది. చూశారు కదా, ఇది సోషల్ మీడియాకున్న క్రేజ్. చివరగా ఒక మాట, పెళ్ళైన మగవాళ్ళు మీరు గనక ఆ హోటల్లో తిని వెళ్లారో, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆవిడ ఎక్కడి నుంచి వస్తున్నారండి అంటే మాజీ గర్ల్ ఫ్రెండ్ బంగారుపేట చాట్ అని చెప్పారు. కొంప కొల్లేరవుతుంది, జాగ్రత్త.